హాయ్ అండి, welcome to moon tarot. అందరు ఎలా ఉన్నారు? సో ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదా, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారని చూద్దాము. అండ్ ఇది అందరికీ వర్తిస్తుందండి, మేల్, ఫీమేల్, అన్మ్యారీడ్, మ్యారీడ్ వాళ్ళకి, ఎక్స్ట్రా రిలేషన్, సో అందరికీ వర్తిస్తుంది, అందరూ చూడొచ్చు. ఇది మీ వీరు మీ పర్సన్ సపరేషన్లో ఉన్న, బ్లాక్ చేసుకున్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్న మీ పర్సన్, సో నో కాంటాక్ట్లో ఉన్న, సో అందరూ చూడొచ్చండి. మీ పర్సన్ మీరు దూరంగా ఉన్న, మాట్లాడుకోకపోయినా అందరికీ వర్తిస్తుందండి. సో ఇది ఈ ఈ వీడియో అనేది మీరు ఇది టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడు చూసినా ఇది మీకు అనేది వర్తిస్తుంది. ఓకేనా? మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకొని వీడియో అనేది చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. సో ఫైవ్ ఆఫ్ కప్స్, మీ పర్సన్కి మనీ ఇష్యూస్ ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్ కనిపిస్తున్నాయండి కొంతమందికి. సో మెజిషియన్ ఏదో ఒక రకంగా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, పరిస్థితులు అనుకూలంగా లేవని బాధపడుతున్నారు. సో వాళ్ళు చాలా స్టక్లో ఉన్నారు, తిరిగి మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారండి. టెన్ ఆఫ్ పెంటికల్, ఇక్కడ మనీ గురించి కొంచెం ఎక్కువగా వస్తుంది, ఎందుకంటే ఇది నైట్ ఆఫ్ పెంటికల్. మీ పర్సన్కి మీ మీద చాలా హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఇక్కడ వీళ్ళకి ఎక్కువగా మనీ ప్రాబ్లమ్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయండి. మ్యాక్సిమం మీరు మీ పర్సన్కి హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు, పాస్ట్లో ఒకరికొకరు హెల్ప్ చేసుకొని ఉండొచ్చు. ఇక్కడ కొంత మనీ అయితే కనిపిస్తూ ఉంది, మనీ వల్ల సఫరింగ్, హెల్త్ వల్ల సఫరింగ్ అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మేనిఫెస్ట్ చేస్తున్నారండి, మీరు వాళ్ళు కలవాలని వాళ్ళు కూడా అనుకుంటున్నారు. ఓకేనా? ఇక్కడ మీరు అనుకోవటమే కాదు, మీ పర్సన్ కూడా మీతో కలవాలి అని అయితే అనుకుంటున్నారు. వాళ్ళకి చాలా హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళు పైకి చెప్పలేరండి, లోపల అనేది వాళ్ళకి ప్రేమ అనేది ఉంటుంది, కానీ ఆ పైకి అనేది చెప్పలేరు అనమాట. అంటే అంత మీరు అంత బాగా చెప్పినట్లుగా వాళ్ళు ఏంటంటే అంత డీటెయిల్గా చెప్పలేరు. కొంతమంది ఇంట్రోవర్ట్ టైపు, వాళ్ళు ఆ విధంగా అనేది చెప్పలేరు. ఇక్కడ కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుందండి డెఫినెట్గా. మీ పర్సన్ ఏంటంటే మీకు ఈగో యాటిట్యూడ్ అనేది చూపిస్తారు, కానీ అంటే మాట్లాడకుండా ఇక్కడ మీ పర్సన్ చాలా మందికి సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చి బాధ పెడుతున్నారండి. అంటే మీరు ఎంత మాట్లాడించినా కానీ మాట్లాడరు. ఆ మాట్లాడు మాట్లాడు విషయం ఏమిటి చెప్పు అన్నా కూడా చెప్పరు, చాలా బాధ పెడుతున్నారు ఇక్కడ మిమ్మల్ని మీ పర్సన్ సైలెన్స్తో. అంటే ఇక్కడ ఎక్కువగా ఫార్టీ ఫిఫ్టీ ఏజ్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, అంటే థర్టీ ఎబో ఏజ్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో అందరూ ఉన్నారు. మెయిన్ ఏంటంటే కొంతమంది ఎక్కువ ఏజ్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, thirty five forty thirty above forty above fifty above కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు అయితే జరిగాయి. సో అప్పుడు మీ పర్సన్ ఏంటంటే వాళ్ళకి ఫేవరబుల్గా ఉండి మిమ్మల్ని ఇగ్నోర్ చేశారండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని బాధ పెట్టారు కొంతమంది అయితే. సో మీకు మీ పర్సన్కి కొంత గొడవ అయితే జరిగింది, మీ పర్సన్ కొన్ని మాటలు అయితే మిమ్మల్ని అన్నారు. బట్ ఇక్కడ ఏంటంటే డైవర్స్ వాళ్ళు కనిపిస్తున్నారు, ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, సింగిల్ పేరెంట్ వాళ్ళు, హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, వైఫ్కి దూరంగా ఉన్న వాళ్ళు, అంటే మ్యారేజ్ అయినా మ్యారేజ్ అయినా కూడా దూరం కొన్ని ఇయర్స్ నుంచి దూరంగా ఉంటున్న వాళ్ళు, కొన్ని మంత్స్ నుంచి దూరంగా ఉంటున్న వాళ్ళు అట్లా కనిపిస్తూ ఉన్నారు. సో చాలామంది సెపరేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి ఇక్కడ. లవర్స్ కానీ ఎవరైనా ఏ రిలేషన్ అయినా సరే సెపరేషన్ అనేది ఉన్నారు. చాలా హీల్ అవుతున్నారండి మీ పర్సన్. సో మీ పర్సన్కి హ్యాపీనెస్ మీ దగ్గరే ఉంటుంది అన్న విషయం వాళ్ళకి అర్థమైంది. సో మీరు ఎక్కడ మీ లైఫ్లో మీరు ముందుకెళ్ళిపోతారేమో, వాళ్ళని పట్టించుకోకుండా మీరు ముందుకు వెళ్ళిపోతారేమోనన్న ఒక ఆలోచన అయితే వాళ్ళకి వచ్చింది. సో ఆ భయం వల్ల ఏంటంటే వాళ్ళు ఏదో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారండి. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని చాలా అవమానించారు, చాలా మాటలన్నారు, వాళ్ళ సైలెన్స్తో మిమ్మల్ని చంపేశారు. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని మూవ్ ఆన్ అయిపోనివ్వరు, అలాగని మీతో సరిగ్గానే ఉండరు. ఎందుకంటే వాళ్ళకి మీరు దూరంగా వెళ్ళిపోయి మాట్లాడకుండా ఉంటే వాళ్ళేమో సహించలేరండి, మళ్ళీ వచ్చి మళ్ళీ కదిలించి మళ్ళీ మాట్లాడతారు. పోనీ కరెక్ట్గా ఉంటారా అంటే అది కరెక్ట్గా ఉండరు. మళ్ళీ మీరు మాట్లాడిన మరుక్షణమే మళ్ళీ వాళ్ళు అదే బిహేవియర్ చేసి మళ్ళీ మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. బట్ ఇక్కడ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ మీరు కూడా వాళ్ళ ప్రవర్తనకి అలసిపోయి ఆ విసిగిపోయి మీ మీరు ఇక వాళ్ళు మాట్లాడితే మాట్లాడినట్టుగా మీరు అట్లా ఉంటుంటే ఏంటంటే వీళ్ళకి ఏంటంటే ఎక్కడ మీరు ఆ చేంజ్ అయిపోతారో, సెల్ఫ్ లవ్ చేసుకొని వెళ్ళిపోతారో అన్నట్టుగా మీరు చాలా స్ట్రాంగ్ అవుతున్నట్టుగా వాళ్ళకి అనిపిస్తుంది. సో మీరు వెళ్ళిపోతే కనుక వీళ్ళు ఉండలేరు. ఎందుకంటే వీళ్ళ వెనకాల ఎప్పుడు కూడా మీరు తిరుగుతూ ఉండాలి. అదే వీళ్ళకి హెల్త్ అనమాట, అదే వీళ్ళకి హెల్దీగా ఉంటుంది. మీరు వాళ్ళ వెంబడి పడుతూ ఉంటే వాళ్ళకి అది బాగుంటుంది అనమాట, అదొక పైశాచిక ఆనందం. సో అంటే కొంతమంది ఏంటంటే అలా అర్థం చేసుకోకుండా అలా బిహేవ్ చేస్తూ ఉంటారు. మనం ప్రేమించే వాళ్ళకి మనం ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలని తెలుసుకోవాలి, కానీ ప్రేమిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఉంటారులే అన్న ధీమా అనేది ఉందండి. ఆ ధీమా అనే వల్లే వాళ్ళు అలా చేస్తున్నారు, ఓకేనా. సో మీరు ఎప్పుడైతే మీ పని మీరు చేసుకుంటూ సెల్ఫ్ లవ్ చేసుకుంటారో అప్పుడు వాళ్ళే మీ కాళ్ళ దగ్గరకు వస్తారు, అప్పుడు వాళ్ళే మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. ఇప్పుడు మళ్ళీ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్కి మీరు దూరం అయిపోతే నచ్చదు, మీరు దూరం అయిపోతే వాళ్ళు ఉండలేరు. బట్ పైకైతే చెప్పుకోలేరు, కానీ మీ పర్సన్కి మీరు దగ్గరగానే ఉండాలి. మీరు దూరం అయిపోతే మాత్రం వాళ్ళు తట్టుకోలేరు. డెఫినెట్లీ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారండి మీ person. Ace of wands, definitely fire energy. So king of cups, మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది. Two of cups, wonderful. So మంచి మంచి కార్డ్స్ వచ్చాయి. సో ఇక్కడ ఏంటంటే విషయం, మీ పర్సన్కి కొన్ని విషయాల పట్ల భయం వేస్తుందండి మీ దగ్గరికి రావాలి అంటే. అది సొసైటీ అవ్వచ్చు, మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవలు అయి ఉండొచ్చు, థర్డ్ పర్సన్కి మీకు మధ్య జరిగిన గొడవలు అయి ఉండొచ్చు, ఫ్యామిలీకి మీకు మధ్య జరిగిన గొడవలు అయి ఉండొచ్చు, ఓకేనా. సో ఇలాంటి గొడవల వల్ల, ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల మీ ప్రాబ్లం మీకు బాగా తెలుసు. ఏంటి ప్రాబ్లం, ఎందుకు నా పర్సన్కి నాకు దూరంగా ఉంటున్నారు అనేది మీకు డెఫినెట్లీ తెలుస్తుంది. ఎందుకంటే మీరు ఆ సిచ్యువేషన్లో ఉన్నారు, ఫేస్ చేస్తున్నారు కాబట్టి. అది థర్డ్ పార్టీ అయినా ఫ్యామిలీ అయినా మీ పర్సన్ ఏంటంటే ఏ సిచ్యువేషన్స్ వల్ల మీ మీ దగ్గరికి రాలేకపోతున్నారు, వాళ్ళకి కొంచెం భయం అనేది ఉంది, వాళ్ళకి మనశ్శాంతి లేదు. బట్ వాళ్ళు ఏంటంటే యాక్షన్ తీసుకుంటారండి, ఓకేనా. యాక్షన్ తీసుకుంటారు. యాక్షన్ తీసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. డెఫినెట్లీ యాక్షన్ అనేది యాక్షన్లోకి అనేది వస్తారు. యాక్షన్ ఎప్పుడు తీసుకుంటారంటే కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ప్రస్తుతానికైతే వాళ్ళు భయంలో ఉన్నారు, కొంచెం మనశ్శాంతి లేదు. కొంచెం టైం తీసుకొని బ్రేక్ తీసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి ఎంటర్ అయితే అవుతారు. ఓకేనా? మళ్ళీ రావాలంటే ఒక డిసిషన్ అనేది తీసుకుంటున్నారు. ఆ డిసిషన్ ఏంటి? సో ఆ డిసిషన్ ఏంటో కూడా చూద్దాం. ఒక డిసిషన్ తీసుకున్నారు. మీ పర్సన్ సైలెంట్గా ఉన్నారు కదా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఏంటి ఆ డిసిషన్ అంటే న్యూ బిగినింగ్ అండి. రిస్క్ చేసైనా సరే, థర్డ్ పర్సన్ వద్దన్నా, ఫ్యామిలీ వద్దన్నా, సో ఎవరు వద్దన్నా సరే వాళ్ళు మీ లైఫ్లోకి అనేది వస్తారు. ఏస్ ఆఫ్ స్వార్డ్ త్వరలో మీకు మీ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ డెఫినెట్లీ వస్తుందండి. ఓకేనా? సో ఇక్కడ ఎందుకంటే ఆ కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. ఆ ఎంప్రెస్ ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళు, డెలివరీ అయిన వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు, ఆ మ్యారేజ్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు, పోలీస్ కేసుల చుట్టూ తిరిగిన వాళ్ళు, కోర్టు కేసులు, డబ్బుల గురించి కోర్టు కేసుల్లో వేసి వేసుకున్న వాళ్ళు, ఆ పోలీస్ కేసులు, గొడవలు, ఆ పెద్దవాడిని పిలిచి మాట్లాడించుకోవటాలు, ఇవన్నీ కూడా చాలా జరిగాయండి. పోలీస్ కేసు గొడవలు అనేవి, సెకండ్ మ్యారేజ్ కానీ డైవర్స్ ఇవన్నీ జరిగాయండి. మీ కొంతమందికి ఇవన్నీ ఇవి కూడా జరిగాయి కొంతమందికి అయితే. సో ఫైనల్లీ ఏంటంటే సెవెన్ ఆఫ్ పెంటికల్. సో మీ రిలేషన్ అనేది చాలా అంటే చాలా ముడిపడిపోయిందండి, అది తీయలేరు. అంటే కొంతమందికి చాలా ఇయర్స్ అయి ఉండొచ్చు, కొంతమందికి కొన్ని తక్కువ మంత్స్ అయినా తక్కువ ఇయర్స్ అయినా బాగా పెనవేసుకుపోయింది బంధం అనేది మీది. ఎందుకంటే చాలా తక్కువ టైంలోనే ఈ పర్సన్కి బాగా ఎక్కువ కనెక్ట్ అయ్యారు. ఇంకొంతమంది ఏంటంటే ఎక్కువ కాలం నుంచే ఈ పర్సన్కి కనెక్ట్ అయిపోయారు. ఏస్ ఆఫ్ స్వార్డ్ మీ పర్సన్ ఏంటంటే మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారు. డెఫినెట్లీ ఏంటంటే మీ పర్సన్కి టూ ఆఫ్ కప్స్ ఇక్కడ చూసాం కదా, చాలా ప్రేమ ఉందండి. Definitely king of cups, two of cups అంటేనే అన్కండిషన్ లవ్. మీ పర్సన్కి మీ మీద అన్కండిషన్ లవ్ ఉంది. ఓకేనా? Queen of pentacle true true love ఉంది. ఇక్కడ మీ పర్సన్కి మీరు మనీ పరంగా హెల్ప్ చేశారు అండ్ కేర్ ఇచ్చారు, లవ్ ఇచ్చారు, ప్రేమ ఇచ్చారు. ఓకేనా? మీరు మీ పర్సన్కి ఇచ్చి ఉండొచ్చు, మీ పర్సన్ మీకు ఇచ్చి ఉండొచ్చు మనీ. సో డెఫినెట్లీ ఏంటంటే ఇక్కడ మీ పర్సన్కి హెల్ప్ అనేది చేశారు. ఇక్కడ ఒకరికొకరు అనేది ప్రేమ చాలా దగ్గర అయిపోయారు. ఇక్కడ కొంతమందికి ఎంగేజ్మెంట్ లాంటివి, పెళ్లి చూపులు లాంటివి కూడా అయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారండి. సో కొన్ని డిఫరెన్స్ వల్ల వాళ్ళకి మళ్ళా సపరేషన్ రావడము, సో కొంచెం అట్లయితే కనిపిస్తూ ఉంది. సో ఇక్కడైతే చాలా రీసెంట్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారండి. కొన్ని ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు, రీసెంట్గా కలిసిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే ఇంకా ట్రూ లవ్ అనేది కనిపిస్తూ ఉంది. సో రిస్క్ తీసుకుంటారండి మీ పర్సన్ మీకోసం. ఎవరు వద్దన్నా సరే, ఎవరు కాదన్నా సరే మీ పర్సన్ మీ లైఫ్లోకి అడుగు పెడతారు. రిస్క్ తీసుకొని మీ లైఫ్లోకి వస్తారు. ఎందుకు వస్తారు అంటే ఈ పర్సన్కి మీ మీద చాలా ట్రూ లవ్ ఉంది కాబట్టి, హానెస్ట్ లవ్ ఉంది కాబట్టి. సో ట్రూ లవ్ ఉంటే true love never end. So ఎందుకంటే నిజమైన ప్రేమ అనేది ఎండ్ కాదు. ఇది మోసం చేసే వాళ్ళ గురించి, అన్యాయం చేసే వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు అండి, చీటింగ్ చేసే వాళ్ళ గురించి చెప్పట్లేదు నేను.
ఎవరైతే జెన్యున్గా ఉంటున్నారో సిచ్యువేషన్స్ వల్ల మాత్రమే మిమ్మల్ని వదులు, అది మీకు తెలుసు. కొంతమంది చెప్తారు నా పర్సన్కి ప్రేమ ఉంది, సిచ్యువేషన్స్ వల్ల రాలేకపోతున్నారని. సో అలాంటి వాళ్ళ గురించి చెప్తున్నాను, ఓకేనా? చీటింగ్ చీటింగ్ ఎనర్జీ అయితే ఇక్కడ లేదు, ఇక్కడైతే కరెక్ట్ ఎనర్జీ ఉంది. అంటే ఎవరైతే ట్రూగా లవ్ చేసి సిచ్యువేషన్స్ వల్ల ఆగిపోయారో అది మీరు అర్థం చేసుకోగలుగుతున్నారు కూడా మీ పర్సన్, ఇందుకే నా పర్సన్ రాలేకపోతున్నారని. సో అలాంటి వాళ్ళలో ఏంటంటే మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు మీ పర్సన్. డెఫినెట్లీ ఏంటంటే ఈ పర్సన్ ఒక స్టెప్ అయితే తీసుకోవాలనుకుంటున్నారు, అంటే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఖచ్చితంగా మీకు న్యూ బిగినింగ్ అనేది ఫ్యూచర్లో అవ్వబోతా ఉంది, ఓకేనా? సో కన్ఫర్మేషన్ తీసుకుందాం. మీ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందండి. సో మేబీ ఈ మంత్లో కొంతమందికి రీయూనియన్ అవుతుంది. మీ పర్సన్ మాట్లాడతారు మీతో, మాట్లాడకపోతే కనుక ఒకవేళ లేట్ అయినా నెక్స్ట్ మంత్ ఆ కొంచెం లేట్ అయితే అలా అవ్వచ్చు, కానీ మ్యాక్సిమం ఏంటంటే ఈ మంత్లో అవ్వాలి. కొంతమంది లేట్ ఎనర్జీస్ ఉంటే ఇంకా లేట్ అవ్వచ్చు, బట్ ఏంటంటే మ్యాక్సిమం ఏంటంటే కనిపిస్తుంది. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా? రీయూనియన్ డెఫినెట్లీ రీయూనియన్ ఉందండి. ఇది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. మీ పర్సన్ వీక్స్కి, మంత్స్కి, డేస్కి ఒకసారి, కొన్నిసార్లు కొన్ని డేస్కి ఒకసారి అట్లా వస్తూ ఉంటారు. సో డెఫినెట్లీ రీయూనియన్ ఉంది, ఒక హానెస్ట్ కన్వర్సేషన్ అనేది ఉంది మీ మధ్య. సో మీ పర్సన్కి మీరు కాళ్ళు మెసేజ్లు మళ్ళీ మళ్ళీ జరగబోతా ఉన్నాయి, ఆగిపోయినవి. సో వెయిటింగ్లో ఉన్నారు, ఆ డిసిషన్ అనేది తీసుకున్నారు. ఆ డిసిషన్ కూడా ఏంటి అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని. సో డెఫినెట్లీ ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారండి. యాక్షన్ కార్డ్ కనిపించింది. సో సడన్గా మీ లైఫ్లోకి ఎంటర్ అనేది అవుతారు ఈ పర్సన్. కొంతమంది మీట్ అవుతారు, కొంతమందికి కాల్ మెసేజ్లు జరుగుతాయి. సో రొమాంటిక్ న్యూ బిగినింగ్ అనేది జరగబోతా ఉంది, ఓకేనా? సో డెఫినెట్లీ మీకు న్యూ బిగినింగ్ అనేది ఉందండి. ఇక్కడ మనకి డబల్ కన్ఫర్మేషన్ అయితే వచ్చేసింది, ఓకేనా? ఏస్ ఆఫ్ స్వార్డ్ కానీ నైట్ ఆఫ్ వ్యాండ్స్ కానీ ఏంటంటే యాక్షన్ అండి. కొంతమందికి వారాల్లో, కొంతమందికి రోజుల్లో, కొంతమందికి నెలల్లో జరగచ్చు. సో ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఎనర్జీస్ని బట్టి కొంతమంది ఫాస్ట్ ఎనర్జీ ఉంటే ఈ నెలలోపే జరుగుతాయండి చాలామందికి, ఒక ఈ నెల ఈ మంత్ ఎండింగ్లో. ఒకవేళ లేట్ అయితే ఆ తర్వాత కొంచెం టైం పట్టొచ్చు. డెఫినెట్లీ రీయూనియన్ అనేది ఉంది, ఓకేనా? సో మీకు మీ పర్సన్కి రీయూనియన్ అనేది జరగబోతా ఉంది. సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో త్రిపుల్ టూ అని పెట్టండి, మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అట్లా షేర్ చేయండి. త్రిబుల్ టూ అని పెట్టండి కామెంట్లో. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. సో కన్ఫర్మేషన్ అనేది చేసుకోండి, ఓకేనా? Thank you so much. పాజిటివ్గా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి.